ఇప్పటికే ఢిల్లీ పెద్దలను కలిసి వచ్చారు. అమిత్ షాతో భేటీ కూడా ముగిసింది Chandrababu నాయుడు గారు. అలాగే ప్రస్తుతం పురంధేశ్వరి గారు కూడా బీజేపీ ఏపీ చీఫ్గా ఆమె కూడా ఢిల్లీ పెద్దలను కలవడానికి వెళ్ళబోతున్నారంటూ రెండు రోజులుగా ప్రచారం జరుగుతుంది. అయితే ఇక Pawan కళ్యాణ్ గారు వెళ్ళాలి. Pawan కళ్యాణ్ గారు కూడా ఆల్మోస్ట్ సంకేతాలు వచ్చినాయి అంట. సిద్ధంగా ఉండండి, ఢిల్లీ నుంచి పిలుపు వస్తుంది, రేపు మాపు మీరు ఢిల్లీ వెళ్ళాలి, పెద్దలను కలవాలి అనేది. ఆయన కూడా ఢిల్లీ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు ప్రత్యేక విమానంలో అనేది విశ్వసనీయంగా అందుకున్న అందుతున్న సమాచారం Janasena శిబిరం నుంచి. ఎందుకంటే ఇప్పటికే పొత్తు విషయంలో ఎందుకంటే కీలక పాత్ర తానే పోషిస్తున్నాను అంటూ Pawan కళ్యాణ్ గారు ఒకటికి రెండు సార్లు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇటువంటి నేపథ్యంలో ఫైనల్గా Pawan కళ్యాణ్ గారితోనే చర్చించి పురంధేశ్వరి గారితో కూడా చర్చించిన తర్వాత పొత్తు విషయంలో గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతోంది భారతీయ జనతా పార్టీ అనే సంకేతాలు అయితే వినిపిస్తున్నాయి. ఒక రకంగా ఏ విషయంలోనైనా తగ్గడానికి, వాళ్ళతో కలిసి వెళ్ళడానికే Pawan కళ్యాణ్ గారు సిద్ధంగా ఉన్నారు. పురంధేశ్వరి గారు కూడా పొత్తుకే సానుకూలంగా ఉన్నారు అనేది ఒక ప్రచారం. ఇక తేల్చుకోవాల్సింది తేల్చాల్సింది భారతీయ జనతా పార్టీ హైకమాండ్ మాత్రమే. వీళ్ళ ముగ్గురైతే కలవడానికి సిద్ధంగా ఉన్న నేపథ్యంలో ఇంకా మాకేంటి ప్రాబ్లం అని అంటుందా, లేదు హైకమాండ్ నిర్ణయాలు ఖచ్చితంగా పాటించాలి, మాకు పొత్తు ఇష్టం లేదని తేల్చి చెబుతుందా? అదే కనుక జరిగితే చివరి నిమిషంలో బీజేపీ ఏపీ చీఫ్ పదవి కూడా మారే అవకాశం ఉంటుంది. పురంధేశ్వరి ప్లేస్లో వేరే వ్యక్తిని కూడా పెట్టే ఆలోచన చేస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. మరి ఇది ఎంతవరకు వాస్తవం? Pawan కళ్యాణ్ గారు ఢిల్లీ టూరు ముగిస్తే మాత్రం ఆయన వెళ్ళొస్తే కానీ క్లారిటీ రాదు.